గుడ్ మార్నింగ్, నమస్తే to all investors and traders. అందరం బాగుండాలి, అందరం ఉండాలని కోరుకుంటూ TODAY MIRROR యూట్యూబ్కు స్వాగతం. మీ సీనియర్ సిటిజన్. దయచేసి స్కిప్ చేయకుండా చూడండి. స్కిప్ చేస్తే మధ్యలో ఇంపార్టెంట్ వార్తగా నా కామెంట్ మిస్ కావచ్చు. నా కాంటెంట్ నచ్చితే సబ్స్క్రైబ్ చేసుకుని లైక్ చేయగలరు. మీ యొక్క సబ్స్క్రిప్షన్, లైక్ నాకు మరో సపోర్ట్ ఇస్తుంది. సో ఈరోజు ప్రధాన వార్త టుడే బిజినెస్ న్యూస్. ఈరోజు 5th March 2024. ఈరోజు national, international markets, market index గురించి తెలుసుకుంటాము. India VIX, PCR, Nifty ratio, fundamental shares 15 news paper నుంచి మీ సేకరించి మీ ముందు ఉంచగలుగుతున్నాము. టుడే బ్యాన్లో ఉన్న లిస్ట్ కూడా, ఈరోజు ఫ్యూచర్ ఆప్షన్స్ బ్యాన్లో ఉన్న లిస్ట్ గురించి చెప్పడం జరుగుతుంది. అండ్ ఇలా చివరిగా my choice share today. ఈరోజు చదివిన వార్తల్లో నాకు నచ్చిన షేర్, ఈరోజు ట్రేడింగ్ అనుకూలంగా ఉన్న షేర్ గురించి చెప్పడం జరుగుతుంది. సో వాటిని గుర్తించండి. సో ఇక్కడ చిన్న ఇన్ఫర్మేషన్, ఇక్కడ మీకు free link demat account from Choice Broking ఇవ్వడం జరుగుతుంది. సో ఈ ఫ్రీ లింక్ డిమాట్ అకౌంట్ ద్వారా మీరు డిమాట్ అకౌంట్ ఓపెన్ చేసుకోవచ్చు. దీనికి సుమిత్ బగ్డియా బిజినెస్ ఎక్స్పర్ట్ డైలీ tips ఇవ్వడం జరుగుతుంది. అది గుర్తించండి. సో ఎవరైతే డిమాట్ అకౌంట్ ఓపెన్ చేసుకుంటారో వారి కామెంట్ బాక్స్లో వారి demat account number, phone number ఇస్తే వాట్సాప్ ద్వారా ఇన్ఫర్మేషన్ ఇవ్వబడుతుంది. ఈ ప్రసాద్ చెప్తున్నా, మంచి ఫండమెంటల్ షేర్ కొనాలి. ఒకవేళ షేర్స్ 5 టు 20% తగ్గినా కానీ ఎటువంటి ఆందోళన చెందకుండా వాటిని డబ్బులు ఉంటే యావరేజ్ చేసుకొని మళ్ళీ పెరిగినప్పుడు, కనీసం 5 టు 50 పెరిగినప్పుడు కనీసం 50% profit book చేసుకోవాలి. షేర్ మార్కెట్లో ప్రాఫిట్ బుకింగ్ అనేది కంపల్సరీ చేస్తుండాలి, అది గుర్తించండి. Disclaimer: it is educational purpose only. I'm not a SEBI registered advisor. Please consult your finance advisor before investment. So best quality success, share మార్కెట్లో సక్సెస్ కాబట్టి ఈ కింది లక్షణాలు ఎవరికైతే ఉంటాయో వారికి తప్పకుండా విజయం చేకూర్చే అవకాశం ఉంటుంది. ఎందుకంటే ఇది డబ్బుతో కూడింది అండ్ ఒక మా బిజినెస్కు సంబంధించింది కాబట్టి పేషెన్స్ ఉండాలి, నమ్మకం ఉండాలి, క్రమశిక్షణతో నాలెడ్జ్ గెయిన్ చేసుకు ఉండాలి. షేర్ మార్కెట్లో నాలెడ్జ్ అనేది కంపల్సరీ. నాలెడ్జ్ లేకుంటే షేర్ మార్కెట్లో పెట్టుబడి పెట్టకూడదు. కనీసం నిపుణ సహాయం తీసుకోవాలి. షేర్ ఎప్పుడు కొనాలి, ఎప్పుడు అమ్మాలి అనే నాలెడ్జ్ కంపల్సరీ ఉండాలి. అండ్ ధైర్యంతో ముందుకు సాగుతూ లాంగ్ రన్లో ఉండాలి. కనీసం ఒక షేర్ కొన్న తర్వాత 3 మంత్స్ నుంచి 3 ఇయర్స్ ఇస్తే కానీ మీకు ఆ షేర్లో కదలిక ఏర్పడుతుంది. కాబట్టి టైమింగ్, దీర్ఘకాలం వరకు లాభాలు వచ్చే అవకాశం ఎక్కువ ఉంటాయి. అండ్ చివరిగా సొంత మనతోనే బిజినెస్ చేయాలి. సో ఇక్కడ నెక్స్ట్ మనకు వచ్చే కవర్ అయ్యేది ఇన్ఫర్మేషన్ బిజినెస్ ఇండెక్స్. బిజినెస్ index మన షేర్ మార్కెట్ నేషనల్, ఇంటర్నేషనల్ సంబంధించింది కాబట్టి, సో మన నేషనల్, ఇంటర్నేషనల్ మార్కెట్కి సంబంధించిన డేటా కూడా చూస్తుండాలి. దాన్ని బట్టి మనకు ఈరోజు మార్కెట్ ఎలా పోతుంది ఒక అవగాహన వస్తుంది. USA markets, European markets and Asia markets, ఈ మూడు ఇంటర్నేషనల్ మార్కెట్స్. సో నిన్న మన యూఎస్ఏ మార్కెట్స్ నష్టాల బాట ముగిసింది. Dow Jones 98 points, Nasdaq 67, S&P 500 6 point down అయింది. అండ్ యూరోపియన్ మార్కెట్స్ మధ్యాహ్నం ఓపెన్ అవుతుంది జనరల్గా. అది England 42 points down, France ఏమో 22 up, German 19 points down. So mixed అక్కడ ఉంది. సో ఆసియా మార్కెట్స్ ఇప్పుడు మార్నింగ్ మార్నింగ్ ఓపెన్ అవుతుంది. ప్రస్తుతం సింగపూర్ నిఫ్టీ 30 పాయింట్స్ డౌన్లో నడుస్తుంది ప్రస్తుతం. అండ్ చైనా కూడా 4 పాయింట్ డౌన్ ఉంది. ఒక తైవాన్ మాత్రమే 114 అప్లో ఉంది. జపాన్ కూడా డౌన్లో ఉంది, అది గుర్తించండి. సో నిన్న మన ఇండియన్ మార్కెట్స్లో మన ఫారినర్స్ సుమారు 564 crores సెల్ చేస్తే మ్యూచువల్ ఫండ్స్ వాళ్ళు 3540 బై చేశారు. అందుకే నిన్న మార్కెట్ బాగా పెరిగింది, అది గుర్తించండి. నిన్న Bank Nifty, Sensex, mid cap ఇవన్నీ పెరిగాయి. ఇక్కడ నంబరింగ్ చూడండి. But small cap 83 point down అయింది. ఇండియా విక్స్ తగ్గుతుంది. ఇండియా విక్స్ తగ్గాలి. ఇండియా విక్స్ 12 బిలో ఉంటేనే బాగుంటుంది. ఎందుకంటే ఇండియా విక్స్ వొలాటిలిటీని గుర్తు చేస్తుంది కాబట్టి ఇది పెరిగిన కొద్దీ మార్కెట్ పడే అవకాశాలు ఎక్కువ ఉంటుంది, అది గుర్తించండి. సో పీసా నిఫ్టీ కూడా కాల్ రేషియో అంటే పుట్ రేషియో కూడా ఇండికేట్ చేస్తుంది. పుట్ రేషియో 1 కంటే ఎక్కువ ఉంటే కూడా మార్కెట్ పడే అవకాశం ఉంటుంది. ఎందుకంటే పుట్ చాలామంది కొన్నారు కాబట్టి. సో ఈ మార్కెట్ నిన్న చెప్పే ఈరోజు 1.30 ఉంది, నిన్న 1.32 ఉండే, అది గుర్తించండి. సో ఇక్కడ మన వార్త చదవం. వార్తలు మెయిన్ వార్తలు ఆల్మోస్ట్ ఇక్కడ 14, 15 వార్తలు ఉన్నాయి. ఇవన్నీ ఆల్మోస్ట్ ఫండమెంటల్ కంపెనీ. ఈ షేర్ ఈ రోజు పెరగడానికి అవకాశం ఉంటుంది. ఒకవేళ తగ్గినా కానీ మళ్ళీ పెరిగే అవకాశం ఉంటుంది, అది గుర్తించండి. సో దీన్ని మనం టెక్నికల్ అనాలిసిస్ వార్త తర్వాత టెక్నికల్ అనాలిసిస్ కూడా చూద్దాము, టెక్నికల్ ఎలా ఉందో అని. సో మొదటి వార్త ఈనాడులో సెయింట్ ఒక ఎంఓయూ పెట్టుకుంది యూఎస్ఏ కంపెనీ ఫర్ హెల్త్ సర్వీస్లో, అది గుర్తించండి. And new credit cards from finance PNB bank issue కాబోతున్న వార్త వచ్చింది కాబట్టి షేర్ మీద ప్రభావం చూపే అవకాశం ఉంటుంది. బిజినెస్ స్టాండర్డ్లో RBI bars IIFL Finance from sanctioning disbursing loans. So ఇది నెగిటివ్గా ఉంది. ఇది ఐఐఎఫ్ఎల్ ఫైనాన్స్, ఎందుకంటే ఆర్బీఐ లోన్స్ ఇవ్వకూడదని ఒక ఆర్డర్ పాస్ చేసింది. సో ఈ షేరు ఈరోజు తగ్గే అవకాశం ఉంటుంది కాబట్టి సెల్ కింద ఉంది, గుర్తించండి. అండ్ నాలుగో వార్త, Tata Consumer to continue growing portfolio. So Tata Consumer మన కన్జ్యూమర్ ఆఫ్ the valuation పెరుగుతుంది, ఫ్యూచర్లో డిమాండ్ ఉండే అవకాశం ఉంది కాబట్టి షేర్ పెరిగే అవకాశం ఉంది. అండ్ గోద్రెజ్ కన్జ్యూమర్ కూడా ఫుడ్ అండ్ వాటిలో కూడా పెట్టుబడి పెట్టబోతున్న వార్త వస్తుంది కాబట్టి ఇది కూడా పెరిగే అవకాశం ఉంది. గోద్రెజ్ టాటా కన్జ్యూమర్ అండ్ గోద్రెజ్ కన్జ్యూమర్ గుర్తించండి. అండ్ బ్లూ స్టార్ కూడా మన డిమాండ్ బట్టి మన 1 మిలియన్ మార్క్ సేల్స్ రాబోతుంది. సో సమ్మర్ వస్తుంది కాబట్టి బ్లూ స్టార్, సింఫనీ, వోల్టాస్ ఈ మూడు షేర్స్ కూడా పెరగడానికి అవకాశం ఉంటుంది. ఈ సమ్మర్ షేర్స్ ఆల్రెడీ పెరగడం స్టార్ట్ చేసింది, అది గుర్తించండి. అండ్ బిహెచ్ఎల్ చాలా పెరిగింది. ఎన్టీపీసీలో ఒక ఆర్డర్ వచ్చినట్టు, ఆ తర్వాత కాదని. బట్ బిహెచ్ఎల్ ఆల్రెడీ మీకు ఇంతకుముందు నేను మన ఇది కూడా పెట్టాను షార్ట్ కింద కూడా, అది 300 పెరిగే అవకాశం ఉంటుంది కాబట్టి ఒకవేళ తగ్గినా కానీ దాన్ని తీసుకొని 300 వరకు హోల్డ్ చేయడం బెస్ట్. అంటే Tata Motors, M&M and Ola Electric to get double benefit అనే ఆటో పిఎల్ స్కీమ్ నుంచి వచ్చే అవకాశం ఉందని చెప్తుంది. సో ఏవైతే ప్రొడక్ట్ లింక్డ్ స్కీమ్ గవర్నమెంట్ ఇచ్చిందో, సో ఈ మూడు కంపెనీలకు ప్రభావం చూపే అవకాశం ఉంది కాబట్టి మూడు కూడా మంచి కంపెనీస్లే. ఈరోజు టాటా మోటార్స్ కూడా డిమేజ్ అవుతున్న వార్త వచ్చింది. సో ఎంఎన్ఎం కూడా మంచి, అది గుర్తించండి. ఓలా ఆటో, ఓలా టెక్ అండ్ లైవ్ మింట్ ప్రకారం ట్రెండింగ్ షేర్ కింద హెచ్డి లైఫ్స్ ఉంది.
ఇన్సూరెన్స్ షేర్స్ ఈ మధ్యనే పెరుగుతున్నాయి. ఇప్పుడు హెచ్డిఎఫ్సి లైఫ్ కూడా ట్రెండింగ్లో ఉంది, ఈరోజు పెరిగే అవకాశం ఉంది. అండ్ బిజినెస్లో బ్రోకర్ కాల్ కింద వెల్స్పన్ లివింగ్ ఇచ్చారు. ఇది కూడా ఒక మంచి గ్రూపు, అది గుర్తించండి. అండ్ ఇందు ప్రకారము పవర్ గ్రిడ్కు raise 200 crores via bonds రాబోతున్న వస్తు వార్త వచ్చింది. సో ఈ ఈ రోజు ఈ షేర్ మీద షేర్ లైమ్ లైట్ ఉండే వచ్చే అవకాశం ఉంది. అండ్ టాటా మోటార్ ఇందాక చెప్పినట్టు డిమెర్జ్ కాబోతుంది. రెండు షేర్లు రావడానికి అవకాశం ఉంది. And PV, electrical, EV and passenger vehicles సంబంధించిన ఇవి కంపెనీలు డిమెర్జ్ అయ్యి, సో దీని ద్వారా రెండు మూడు షేర్లు వచ్చే అవకాశం ఉంటుంది, అది గుర్తించండి. ఈరోజు లైమ్ లైట్ ఉండే అవకాశం ఉంది. జిందాల్ స్టీల్ కూడా మ్యానుఫ్యాక్చర్ కమెంట్స్ దాని యొక్క హర్యానాలో హిసార్లో ఒక ప్లాంట్ స్టార్ట్ అవుతున్నట్టు వార్త వచ్చింది. ఈ షేర్ కూడా ఈరోజు లైమ్ లైట్ ఉండే అవకాశం ఉంది. అట్నే AU Small Finance Bank Reserve Bank approach ఉంది. దానికి ఉన్న ఫిన్కేర్ స్మాల్ ఫైనాన్స్ బ్యాంకు మెర్జ్ కాబోతున్నట్టు. సో ఈ షేర్ ఈరోజు పెరిగే అవకాశం ఉంది. So Finance Express, Times of India, Business Today, Zee Business, Good రిటర్న్స్లో నిల్గా చూపించడం జరిగింది, ఎందుకంటే పైన వార్త ఇందులో కవర్ అయినాయి కాబట్టి. సో ఇక్కడ రెండు చిన్న ఇన్ఫర్మేషన్. డీసీఎం శ్రీరామ్కు ఒక డివిడెండ్ ఉంది. రేపు లాస్ట్ డేట్, అంటే ఈ రోజు ఎవరైతే కొంటారో వారికి షేర్కు 4 రూపీస్ వచ్చే అవకాశం ఉంటుంది. అట్లనే మారికో కూడా 6 రూపీస్ 50 పైస ఉంది. రికార్డ్ డేట్ 6th, అంటే ఈరోజు 5th లోపల షేర్ ఉన్న వాళ్ళకు ఈ డివిడెండ్ వచ్చే అవకాశం ఉంటుంది. ఈరోజు బ్యాన్లో ఒకటే ఉంది, జీ జీ ఎంటర్టైన్మెంట్, అది గుర్తించండి. సో మనం టెక్నికల్గా చూద్దాము. చదివిన వార్తకు సేంటు ఇక్కడ <coughs> మీకు ప్రసాద్ చెప్తున్నా. ఈ చార్ట్లో ఒకటే ఇండికేటర్ పెట్టాము, moving averages 20, 50, 100, 200. ఈ నాలుగు మూవింగ్ యావరేజ్ దాటి దాటి షేర్ అబౌవ్ ఉంటే అది ఫుల్ పాజిటివ్ ట్రెండింగ్ ఉన్నట్టు మనం గుర్తించాలి. ఒక తగ్గినప్పుడు వాటిని మళ్ళీ మనం దాన్ని జాగ్రత్తగా గమనించి ఈ యావరేజ్ దాటిన తర్వాత కొంటే బాగుంటుంది. సో మీకు ఇక్కడ చూస్తుంటే ఆల్మోస్ట్ రెండు ముందుగా దాటి ఇక్కడ ఇంకా ఇది 20 రేటు 2060 ఉంది, హైయెస్ట్ 2458. సో ఇది ఆల్మోస్ట్ ఇక్కడ చూస్తే ట్రెండింగ్లో ఉంది, పాజిటివ్గా కనిపిస్తుంది. ఈ వార్తను బట్టి ఈరోజు పెరిగే అవకాశం ఉంటుంది. పిఎన్బి పిఎన్బి ఇప్పుడు 126 ఉంది. దీని హైయెస్ట్ 132, ఇంకా హైయెస్ట్ 6 రూపాయల దూరం ఉంది. అండ్ అన్ని మూవింగ్ యావరేజ్ పైన ఉంది. ఇక ట్రెండింగ్ చూస్తే గత 4 రోజులు తగ్గిన తర్వాత మళ్ళీ 4 డేస్ నుంచి కూడా మళ్ళీ పెరగడం స్టార్ట్ చేస్తుంది. సో ఇప్పుడు 126 ఉంది, మళ్ళీ ఇక్కడ 132 అయ్యే రీచ్ అయ్యే అవకాశం కనిపిస్తుంది చార్ట్ ప్రకారంగా. ఐఏఎఫ్ ఇందాక చెప్పాను, అది రిజర్వ్ బ్యాంకు లోన్స్ ఇవ్వద్దని చెప్పింది కాబట్టి ఈరోజు తగ్గే అవకాశం ఉంది. ఈరోజు 597, highest 793. So ఈరోజు ఆ వాతావరణంలో తగ్గే అవకాశం ఉంటుంది. టాటా కన్జ్యూమర్ కూడా మూవింగ్ యావరేజ్ పై ఉంది. దాని రేట్ ఇప్పుడు 1203 ఉంది, హైయెస్ట్ 1242 ఉంది, 14 అంటే హైయెస్ట్కి దగ్గర ఉంది. బట్ ట్రెండింగ్ అయితే పాజిటివ్గా కనిపిస్తుంది, కంటిన్యూగా పెరుగుతుంది. గోద్రేజ్ కన్జ్యూమర్ ఇప్పుడు 1250 rate, highest 1342, highest దగ్గర దగ్గర 60 రూపాయల దూరం ఉంది. అండ్ ట్రెండింగ్ పాజిటివ్గా కనిపిస్తుంది, మూవింగ్ యావరేజ్ పైన ఉంది, ఆల్మోస్ట్ కంటిన్యూగా పెరుగుతుంది. సో నిన్న కొంత 20 రూపాయలు తగ్గింది, గుర్తించండి. బ్లూ స్టార్ రేట్ ఇప్పుడు 1362, highest 1333, ఇంకా హైయెస్ట్ ఫైవ్ ఇంకా ₹17 దూరంలో ఉంది. బట్ ట్రెండింగ్ బాగుంది. అన్ని మూవింగ్ పై ఉంది, కంటిన్యూగా ట్రెండింగ్లో ఉంది. నిన్న కూడా కొద్దిగా కొద్దిగా స్వల్పంగా పెరిగింది, గుర్తించండి. బీహెచ్ఈఎల్ మీరు ప్రతిసారి చెప్తున్న షేర్ తగ్గినప్పుడు తీసుకోవాల్సిన నేను చాలా 20-30 రూపీస్ పెరిగింది. ఇప్పుడు 265 ఉంది, హైయెస్ట్ 275, ఇంకా 300 కూడా రీచ్ అయ్యే అవకాశం ఉంది. బట్ ట్రెండింగ్లో అయితే బాగానే ఉంది, కంటిన్యూగా పెరుగుతుంది, గుర్తించండి. Next Tata motor. Tata motor ఎప్పటి నుంచో ట్రెండింగ్లో ఉంది. ఆల్మోస్ట్ 987 ఉంది, హైయెస్ట్ 985. ఈ 1000 కూడా రీచ్ అయ్యే అవకాశం కనిపిస్తుంది. ఎందుకంటే ఈరోజు ఈ వార్తను బట్టి ఈ షేర్లో డిమాండ్ కాబోతుంది కాబట్టి. HDFC life ₹610 ఉంది, హైయెస్ట్ 710, ఇంకా హైయెస్ట్ ₹100 దూరం ఉంది. అండ్ ఆల్మోస్ట్ అన్ని మూవింగ్ దాటింది, నిన్న దాటింది. సో ట్రెండింగ్ కంటిన్యూగా పెరుగుతుంది, గుర్తించండి. వెల్స్పన్ రేట్ ఇప్పుడు 153 ఉంది, హైయెస్ట్ 171, హైయెస్ట్ ₹20 దూరం ఉంది. ఆల్మోస్ట్ అన్ని మూవింగ్ ఉంది, టచ్ అయ్యి ఉంది. సో ఇక్కడ ఆల్మోస్ట్ కన్సల్టేషన్ అవుతుంది, అంటే ఈ రేంజ్లో ఇదే రేంజ్లో ఉంది. బహుశా ఇక్కడ ఇప్పుడు 153 ఉంది, ఇప్పుడు 160, 150, 160, 170 పోయే అవకాశం కనిపిస్తుంది. Power grid 295 ఉంది ఇప్పుడు రేటు, 297 అంటే ఆల్మోస్ట్ హైయెస్ట్ దగ్గర ఉంది. బట్ మూవింగ్ యావరేజ్ పై ఉంది, పై అన్ని ఉంది, కంటిన్యూగా ట్రెండింగ్లో ఉంది కాబట్టి ఈరోజు వార్త మూలంగా పెరిగే అవకాశం కనిపిస్తుంది. జేఎస్ఎల్ జిందాల్ స్టెయిన్లెస్ కూడా 682 ఉంది, 685 అంటే ఆల్మోస్ట్ హైయెస్ట్కు దగ్గర ఉంది. బట్ ట్రెండింగ్లో ఉంది, అన్ని మూవింగ్ అయిపోయింది, కంటిన్యూగా పెరుగుతుంది. సో ఈరోజు వార్త మూలంగా పెరిగే అవకాశం ఉంటుంది. And AU small finance bank 580 ఉంది, 813, హైయెస్ట్కు చాలా దూరం ఉంది. బట్ ఏంటంటే ఇది అన్ని మూవింగ్ డౌన్లో ఉంది. అంటే ఇది ఇంకా పెరగాలంటే ఇది పైన 600, 694, 691, ఇంకా ఇంత పెరిగి ఇవి దాటిన తర్వాత పెరిగే అవకాశం ఉంటుంది. బట్ ఇవి అక్యుములేషన్ చేసుకోవచ్చు. ఈ వార్త మూలంగా ఆల్మోస్ట్ ఇక్కడ ఫ్లాట్ అయ్యి కొద్ది కొద్దిగా పెరుగుతుంది. నిన్న కూడా 2 రూపీస్ పెరిగింది. అండ్ M&M 1921 ఉంది, హైయెస్ట్ 1982, హైయెస్ట్ ఆరు ఆరు కొద్దిగా ఉంది. బట్ ట్రెండింగ్లో ఉంది, మూవింగ్ యావరేజ్ పైన ఉంది, ఆల్మోస్ట్ కంటిన్యూగా పెరుగుతుంది. ఫండమెంటల్ కంపెనీ కాబట్టి ఇలాంటి ఫండమెంటల్ కంపెనీ తగ్గినప్పుడు మళ్ళీ ఎటువంటి ఆందోళన చెందకుండా యావరేజ్ చేసుకుంటే లాభాలు వచ్చే అవకాశం ఉంటుంది. సో ఇవి ఈరోజు వార్తలు. వార్త ముగించే ముందు అందరికీ మరొకసారి request, please subscribe and like Today Mirror. Thanks for watching. మళ్ళీ రేపు కలుద్దాం. Thank you.